ఇప్పుడు ఎంతో సింపుల్గా నోరూరించే గుమగుమలాడే ధమ్ బిర్యాని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఫస్ట్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం రెండు కేజీల ధమ్ బిర్యానీకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ముందుగా ముక్కల్ని బాయిల్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకున్నాం, చూసుకున్నారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా నోరు ఊరిపోతుంది ముక్కలు చూస్తుంటే. దమ్ముకైతే రెడీ అయిపోయినాయి. ఉల్లిపాయ, టమాటా, మిర్చి కోసేసుకున్నాం, క్యారెట్ని, మసాలా దినుసులు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ఉల్లిపాయ, మిర్చి వేసుకుంటాం. ఆయిల్ పోసుకొని మరిగిన తర్వాత అవి బాగా బ్రౌన్ షేడ్లో బాగా మగ్గాక క్యారెట్లు ఇలాగ పొడుగ్గా పుల్లలా కోసుకుంటే బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటుంది. అవి కూడా కాసేపు మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత స్పైసెస్ ఉంటాయి కదా, మసాలా దినుసులు మనం తీసుకుని ఉంచుకుంటాం, అవి కూడా ఇందులో వేసుకొని తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు చూసారు కదా, ఆ టైప్లో కట్ చేసుకుంటే బాగుంటుంది, బాగా మగ్గుతుంది. పెద్ద ముక్కలు అయితే ముక్క పలంగా ఉండిపోతాయి. ఎలాగైతే మ్యాక్సిమం ఆల్మోస్ట్ మగ్గిపోద్ది, బిర్యానీలో కలిసిపోద్ది అంతే. ఇది కూడా ఫుల్గా మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో నూడుకున్నదే అందులో వేసుకుంటాము. పచ్చివాసన పోయేదాకా శుభ్రంగా వేపుకోవాలి. అది కూడానే గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటాం అందులోనే. బాగా కలుపుకొని మగ్గ పెట్టుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా కనుక బిర్యానీ రెసిపీ కావాలంటే షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అండ్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వేపుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన ఉంటే కనుక పోతుంది. తర్వాత మనం పక్కన ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న దమ్ పీసెస్ అందులో వేసుకుంటాం. వేసుకొని మొత్తం అంతా కూడా మా మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా కింద నుంచి పై దాకా ఫుల్గా కలుపుకోవాలి. ఇప్పుడు దాకా చెప్పిన వరకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమంటే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రొఫైల్లోకి వెళ్తే చాలా వీడియోస్ ఉంటాయి ఫుడ్కి సంబంధించినవి, చూడండి. మ్యాక్సిమం మీకు హోమ్లీ ఫుడ్ అంతా కూడా అందులో తెలిసిపోతుంది. అండ్ మీ ఫుడ్ అయితే బాగా మెయిన్ ప్రిపరేషన్ ఎక్కువ ఇస్తాను. తర్వాత ఎసరు వేసుకుంటాం. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ టైపు మనం గిద్దమేసి రైస్ అయితే వేసుకుంటున్నాము. బాస్మతి అయితే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. మన ప్రిపేరింగ్ అయితే గిద్దమేసి రైసు. ఎసరు బాగా మరిగిపోయే వరకు ఉండాలి. అలా మరుగుతుండగా ముందుగా వాటర్లో నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా వంపేసుకొని ఓన్లీ రైస్ అందులోకి వేసుకుంటాం. సాల్ట్ గట్రా అన్నీ ఇప్పుడే చూసుకోవాలి, మళ్ళీ వేయడానికి మనకు కుదరదు కదండి. సాల్ట్ మ్యాక్సిమం చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తక్కువ తీయడం కుదరదు, ఎక్కువ అయితే తీయడం కుదరదు. అందుకని ఇప్పుడే ఫుల్గా చూసుకొని మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేతిలోకి ఎలా ఉంటుంది, సగం ఒక sixty percent seventy percent cook అయి ఉంటుంది. వేసుకుంటే నెయ్యి వేసుకోవచ్చు అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి, ఉంటే వేసుకోవచ్చు.
మళ్ళీ అంత ఒకసారి లైట్గా కలపాలి. మొత్తం ఉడికిపోయాక కలుపుదామంటే అప్పుడు ముక్క అయిపోద్ది రైస్. అందుకే ఇప్పుడే కలుపుకుంటే కొంచెం మనకి మ్యాక్సిమం బాగుంటుంది రైసు. కింద మసాలా మొత్తం అంతా పడుతుంది, లేకపోతే అడుక్కుండిపోద్ది ఇప్పుడు కలపకపోతే. కలిపేసుకొని దమ్కి పెట్టేసుకుంటాం. దమ్ అంటే ఏం లేదు, మూత పెట్టుకొని పైన వెయిట్ ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకుంటే సరిపోద్ది. చిన్న మంటలోనే ఉండాలి దమ్ పెట్టే కానీ. చూసారు కదా పొడి పొడిలాడితే ఎంత బాగుందో. కంచలో పెట్టుకొని కీరా దోశ గట్రా అన్ని పెట్టుకొని టేస్ట్ చూసేద్దాం. దీంతోపాటు కాంబినేషన్ మొగలై చికెన్ ఒకటి చేసుకున్నాం ఇంటికాడ, ఇంట్లోనే, అది కూడా ట్రై చేస్తాం. అండ్ చికెన్ కర్రీ, మొత్తం మూడాటిలతో ఈ సండే అలా గడిచింది. ఈ సండే మీరు ఎలా స్పెండ్ చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Anaparthikurrodu ఉంటాను. Bye bye, see you to all.
Biryani, biryani, biryani. I don't like it. I avoid.